నేడు మీరు ఆయన శబ్దమును విని ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకున్నాడని ఆయన చెప్పిన కనుక పాపము వలన కలుగు భ్రమచేత ఎవడును కఠినపరచబడకుండునట్లుగా. క్రైస్తవ జీవితానికి అత్యంత ప్రమాదం ఏంటంటే విశ్వాసము లేనటువంటి పరిస్థితి. దేవుని విడిచిపెడతాం. ఇంకా ఏమంటున్నాడు? పాపము పాపము మనల్ని చంపేస్తుంది, సఫకేట్ చేసేస్తుంది, ఊపిరి ఆడదు, ఇంకా బతకం. విశ్వాసము లేకపోవడం, పాపము అనేది చాలా ప్రమాదం. ఇదేంటంటే భ్రమ, ఇదొక మాయ. ఏంటంటే ఎవడును కఠినపరచబడకుండానట్లుగా హృదయాలు కఠినమైపోతాయి. ఒకేసారి రాయైపోదు, రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి కఠినమైపోద్ది. నేను ఈ పాపంలో నుంచి బయటకు వచ్చేయాలి, నేను ఈ యొక్క అసహ్యతను ఏదండి దాని అంతట్లో నుంచి బయటకు వచ్చేయాలి, ఈ రోతను నేను వదిలిపెట్టాలి అనేటువంటిది మన మైండ్ వదిలేస్తుంది. మనకి చిన్నప్పుడు పాఠం చెప్పేవారు చూడండి, ఇది కప్ప చన్నీటిలో అలా ఉందంట, ఆ నీటిని తీసుకెళ్ళి ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టినారు, సిమ్లో పెట్టినారు, నీళ్ళు అలా వేడెక్కుతున్నాయి, ఇది అలా జలకలాడుతుంది జలకలాడుతుంది. కొద్దిసేపు తెలుస్తుంది నీళ్ళు వేడెక్కాను, ఆ పర్లేదు ఇందాకటికంటే కొంచెం పెరిగిందంతే, ఇందాకటికంటే కొంచెం పెరిగిందంటే, ఇందాకటికంటే కొంచెం పెరిగింది. అది నీళ్లు మరిగిపోయి ఉడికిపోయి చచ్చిపోద్ది, కానీ అది బయట దూకదు. అదే ఒకేసారి వేడి నీళ్ళు వేయండి వెంటనే దూకేస్తుంది. చన్నీళ్ళు పెట్టి సిమ్లో పెట్టి అలా కాస్తే ఏమవుతుంది? ఎప్పటికీ దూకదు. పాపము వలన కలిగేటువంటి భ్రమ ఎలాంటిదంటే ఒకేసారి వేడి నీళ్ళు పడినట్టుగా మనం పాపంలో పడం. కఠినపరచబడేటువంటి హృదయము ఎట్లా ఉంటుంది? నెమ్మదిగా కఠినమవుతుంది, నెమ్మదిగా ఇదవుతుంది. కనుక ఏమంటే నేడు అను సమయం ఉండగానే చూడండి, ఇక్కడి నుంచి ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ప్రతి దినము, ప్రతి ఆదివారం కాదు, ప్రతి దినము.